మంచ్ మురుగన్ ఆలయం పేరులోనే ఉంది ఈ ఆలయ ప్రత్యేకత ఏంటో. ఇక్కడ మురుగన్ దేవుడికి చాక్లెట్ అంటే ఇష్టమట. అందుకే భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత ఆలయానికి వచ్చి మంచ్ చాక్లెట్లను సమర్పిస్తారట. ఇది తెలిసిన చుట్టుపక్కల వారు కూడా మతాలతో సంబంధం లేకుండా ఆలయాన్ని తరచూ దర్శిస్తూ ఉంటారు. ఇంకో విషయం, పుష్పాంజలి మరియు అర్చన తర్వాత భక్తులకు మంచ్ చాక్లెట్లను ప్రసాదాలుగా ఇస్తారట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.